నమస్తే మిత్రులారా, నేను Venkat, advocate and document రైటర్ని. ఈరోజు నేను ఒక ముఖ్య సమాచారాన్ని మీ అందరికీ తెలియపరుద్దామని వచ్చాను. ఏమిటంటే, నా మిత్రుడు ఒకరు ఫోన్ చేశారు. మిత్రమా, నేను ఒక పొలం కొందామని వెళ్ళాను, అగ్రిమెంట్ చేసుకున్నాను, అగ్రిమెంట్ అయ్యింది. అగ్రిమెంట్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ టయానికి రిజిస్ట్రేషన్ చేయమని కోరుతుంటే అతను రిజిస్ట్రేషన్ చేయకుండా రకరకాల కారణాలు చెప్తూ వాయిదాలు వేస్తూ వస్తున్నాడు. దానికి ఏదైనా సొల్యూషన్ ఉందా అని నన్ను అడిగి కోరారు. మిత్రమా, దానికి the best solution ఉందని చెప్పి స్పెసిఫిక్ పెర్ఫార్మెన్స్ సూట్ అంటే ఏదైనా ఒక చట్టబద్ధమైన పని గురించి ఇద్దరు లేదా అంతకు మించి వ్యక్తులు అగ్రిమెంట్ రాసుకుని ఆ అగ్రిమెంట్లో రాసుకున్న పని గురించి పని చేయకుండా కాలయాపన చేస్తూ ఉంటే ఆ అగ్రిమెంట్లో ఉన్న పని చేయమని కోరుతూ మనం కోర్టులో స్పెసిఫిక్ పెర్ఫార్మెన్స్ సూట్ ఫైల్ చేసుకోవచ్చు. పెర్ఫార్మెన్స్ సూట్కి ఒక ఉదాహరణ చెప్తాను. ఏ అనే వ్యక్తి తన పొలాన్ని అమ్మడానికి నిశ్చయించుకున్నాడు. బి అనే వ్యక్తి ఆ పొలం కొనడానికి అగ్రి అయ్యాడు. అయిన తర్వాత ఏ తన పొలం బికి అగ్రిమెంట్ రాసిచ్చాడు. అగ్రిమెంట్ అయ్యింది. రిజిస్ట్రేషన్ పెట్టుకున్న కాల వ్యవధిలో బి రిజిస్ట్రేషన్ చేయమని కోరుతుండగా ఏ అనే అమ్ముతున్న వ్యక్తి రిజిస్ట్రేషన్ చేయడానికి రాకుండా రకరకాల కారణాలు చెబుతూ కాలయాపన చేస్తూ ఉంటే ఈ స్పెసిఫిక్ పెర్ఫార్మెన్స్ సూట్ని కోర్టులో వేసి ఆ పొలాన్ని మనం కొనుక్కోవచ్చు. అయితే limitation act, specific performance limitation act 1963 ప్రకారం 3 ఇయర్స్ లోపులో మనం కేసు ఫైల్ చేయాలి. అంటే అగ్రిమెంట్ అయిన రోజు నుండి 3 ఇయర్స్ లోపులో మనం ఫైల్ చేసుకునే అవకాశం ఉంటుంది కోర్టులో. కావున గమనించగలరు. జై హింద్.